ఏ శరణ వినాయక స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం సర్వదేవతాభ్యో నమః. సర్వమత గురుదేవతాభ్యో నమః. స్వామి ఏ శరణమయ్యప్ప. అయ్యప్ప నారాయించే భక్తులందరికీ నమస్సుమాంజలు. దయచేసి అందరూ ఈ వీడియో పూర్తిగా విని, అయ్యా మీరు అందరూ దయచేసి ఈ వీడియో పూర్తిగా ఆలకించి విని అయ్యప్ప ఆశీస్సులు పొంది ఈ వీడియోని మళ్ళీ షేర్ చేయండి, గ్రూపుల్లో పెట్టి స్వామి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా కోరుతూ, తూర్పుగోదావరి జిల్లా ఆంధ్ర శబరిమల నుంచి ఆంధ్రప్రదేశ్ అన్నవరం దగ్గర, అయ్యా అన్నవరం పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఆంధ్ర శబరిమలై చాలామందికి తెలిసిన విషయమే. ఈ ఆంధ్ర శబరిమల నిత్యం దర్శనం ఉంటుంది. కేరళ వెళ్ళలేని వాళ్ళు స్వామి, కేరళ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి ఇరుములు తెచ్చివ్వచ్చు అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇది మా మనవి, అంతే తప్ప వేరే అపార్థం చేసుకోవద్దు. ఇక్కడ అచ్చంగా కేరళ శబరిమలలాగా పద్దెనిమిది కొండల్లో నిత్యం దర్శనంతో, నిత్యం ఇరుముడి స్వీకరణతో, స్త్రీలకు కూడా దర్శనంతో, సంక్రాంతి నాడు జ్యోతి దర్శనంతో పద్దెనిమిది మెట్లు కవచం తొడిగి ఏర్పాటు చేశాము. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కేరళ వెళ్లే వాళ్ళు చక్కగా వెళ్ళి స్వామి ఆశీస్సులు పొందండి. వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు కానీ, ఇరుములు ఇద్దామనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆంధ్ర శబరిమలలో ఇరుముళ్ళు ఇచ్చి స్వామి ఆశీస్సులు పొంది మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అన్నవరం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఈ ఆంధ్ర శబరిమలై ఇరుముళ్ళు ఇచ్చేవాళ్ళు కుటుంబ సమేతంగా రావచ్చు. ఆడవాళ్ళతో సహా ఇరుముళ్ళు తెచ్చి ఇక్కడ పద్దెనిమిది మెట్లు ఇరుముళ్ళు ఇచ్చేవాళ్ళు పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు, మిగతా వాళ్ళు పక్క నుంచి ఎక్కుతారు. కుటుంబ సమేతంగా వచ్చి ఇరుముడు ఇవ్వచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ ఆంధ్ర సభ ప్రతి నిత్యం దర్శనం ఉంటుంది, తలుపులు వేయడం ఉండదు. ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది వరకు ఇరుములు తీసుకుంటాం. మధ్యాహ్నం ఒంటి గంట టు రెండు, ఒక గంట మాత్రం స్వామివారికి నైవేద్యం కోసం తలుపులు వేస్తాం. మధ్యాహ్నం ఒకే ఒక గంట తలుపులు వేస్తాం తప్ప మిగతా టైంలో తీసే ఉంటుంది. దసరా నుంచి సంక్రాంతి దాకా ఉన్న టైంలో రాత్రి పదకొండు గంటల వరకు ఇరుములు తీసుకుంటాం. ఈ విషయం మీరు ఆలకించి పది మందికి చెబితే అది ప్రచార సేవ అవుతుంది. కాబట్టి ఆ ప్రచార సేవలో కూడా స్వామి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మీ నోటితో ప్రచారం చేస్తూ ఈ వీడియోని గ్రూపుల్లో పెట్టి స్వామి ఆశీస్సులు పొంది ఆ రకంగా చేసిన వాళ్ళందరూ కూడా మీ అందరికీ ఈ రోజు నుంచి మనసులో ఉన్న కోరిక నెరవేరి మన కష్టాలు కడతేరి లక్ష్మీదేవి కటాక్షంతో ఆంధ్రాశ్రమై అనుగ్రహంతో అందరూ చల్లగా ఉండాలని, మన అందరికీ బాగుండాలని స్వామిని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.